ఎందుకంటే ఇందులో అందరూ ఉంటాం కదా.
నువ్వే ఏం చేస్తున్నావు నువ్వు?
ఇదంతా నా ఫ్యామిలీ.
బాబా సూపర్ ఉందా?
చాలా బాగుంది.
చాలా.
నాకు చెప్పామనుకో.
ఆ నాన్నకి కూడా బాగాలేదు.
నాన్నగారు బాగాలేదా?
ఇదే నాకు చాలా ఇష్టమైన గిఫ్ట్ అబ్బా.
కంగారు కంగారు చేసాను లేదు.
ఎందుకంటే ఇందులో అందరూ ఉంటాం కదా,
నువ్వే స్పెషల్గా ఉంటావు.
ఎప్పుడు చూసుకోవచ్చు బాగా. ఇది చాలా ఇష్టమైన గిఫ్ట్ నాకు ఇది.
ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు?
ఇదంతా నా ఫ్యామిలీ.
బాబా సూపర్ ఉందా?
చాలా బాగుంది.
చాలా.
చూపించమ్మ, ఎలా చూపించి. ఓకే.
నవ్వు.
నువ్వు ఎక్కడున్నావు?
ఇది నేను.
పట్టుకు ఇక్కడ ఉంది. దాని డాన్స్ కూడా వీడియో పెట్టాలి.
వెళ్ళండి మీరు, వెళ్ళండి, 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 వెళ్ళండి.
ఏ అలాంటి అలాగండి. ఇలా ఫోటోలోకి.
చేస్తాను.
ఏ తాగి అలా పెట్టి పైన పెట్టి ఇలా వచ్చే వచ్చమ్మా.
నాకు చాలా ఇష్టం అబ్బా. అందరికీ తీస్తుంటే దీనికోసం నేను అనుకున్నా, నాయకు ఎప్పుడు వస్తుందా అనుకునేదాన్ని ఇది.
చూసారా ఫ్రెండ్స్, ఈ ఫోటోని చూడగానే మా ఫ్రెండ్ ఎంతో ఎమోషనల్ అయ్యింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో 2002 2003 10th batch friends. మా బ్యాచ్లో ఎవరైనా ఇంట్లో శుభకార్యం జరిగితే ఫోటో మరియు మాకున్న బడ్జెట్లో బంగారం కానీ వెండి కానీ గిఫ్ట్గా ఇస్తాం ఫ్రెండ్స్. అంతేకాదు, మా ఫ్రెండ్స్లో ఎవరికైనా ఏమైనా కష్టం వస్తే ఎవరికి తగ్గ అమౌంట్ వాళ్ళు వేసుకొని ఆ మొత్తం ఆయనకి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాదు, మేము దేవాలయంకి మా బ్యాచ్ పేరు మీద విరాళాలు ఇవ్వటం కూడా చేసాం. ఇప్పుడు మా బ్యాచ్ పేరు కూడా శిలాఫలకాల మీద ఉంటాయి. ఎందుకు చెప్తున్నాం అంటే ఫ్రెండ్స్, ఇవన్నీ ఒకరు చేస్తే సహాయం చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. అదే 10 మంది కలిసి చేస్తే సహాయం చాలా చిన్నదిగా ఉంటుంది, ఎదుటి వారికి కూడా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగా ఒక గ్రూపుగా ఏర్పడి చేసే సహాయం మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. అంతేకాదు, మా 10th class group లాగా మీరు కూడా ఇలా గ్రూపుగా ఏర్పడి అందరూ కలిసి మంచి మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 2002 2003 10th class batch తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్.